హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు, నూనెను నెయ్యిలో కల్తీ చేసిన విషయంలో ప్రధాన సూత్రధారులు, దోషులు ఎవరో కనిపెట్టి వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో టీటీడీ పరిపాలనా భవనం ముందు ధర్నా చేస్తామని కాంగ్రెస్ నేతలు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి, వెంకట నరసింహులు, చిట్టిబాబు, నరేంద్రబాబు, సుప్రజ, లోకేష్ రెడ్డి, కలీందర్, గోపి తదితరులు డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ తమిళనాడు దిండిగల్కు చెందిన ఫుడ్ పరిశ్రమ నుండి కల్తీ నెయ్యి తిరుమలకు సరఫరా చేసినట్లు తెలిసిందన్నారు. గత రెండు నెలల క్రితం తెలిసిన ఆ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టారే గాని ఇప్పటి వరకు వారిపై చర్యలు తీసుకోకపోవడంలో ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. ఈ గూడు పుఠాని వెనుక ఉన్న గుంట నక్కలను ఎందుకు కాపాడుతున్నారో తెలియట్లేదన్నారు. ఇందులో సూత్రధారులు, పాత్రధారులు అందరూ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు.
ఆ ఏఆర్ ఫుడ్స్ అని ఎవరైతే కల్తీ నెయ్యిని సరఫరా చేసి కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసి పవిత్రమైన ప్రసాదాన్ని, తిరుమల పవిత్రతను అపవిత్రం చేశారో వారి మీద ఎటువంటి పోలీసు చర్య, క్రిమినల్ కేసు నమోదు కాలేదు. టీటీడీ వాళ్ళు కూడా వాళ్ళ మీద ఇంతవరకు ఏ క్రిమినల్ కేసు నమోదు చేయలేదు, కనీసం కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. దీనికి కారణమేమో ఈవో గారు చెప్పాలా? ఎప్పుడైతే సరఫరా చేసిన సంస్థ నెయ్యిలో కల్తీ జరిగిందని మీరు నిర్ధారించి దాన్ని బ్లాక్ లిస్ట్ చేశారో అప్పటికప్పుడు ఎందుకు మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయించలేదు? దీని వెనుకున్న మతలబేమి అని కాంగ్రెస్ పార్టీ తరఫున ఈవో గారిని ప్రశ్నిస్తున్నాం మేము. ఎవరిని కాపాడేదానికి మీరు దీనికి వెనకంజ వేస్తున్నారు? ఎందుకు ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోలేదు దీని మీద? మనకి ఎక్కడ కూడా ఏదన్నా ఒక నేరం జరిగిందన్నా, ఏదన్నా జరిగిందంటే మొట్టమొదటి మరుక్షణమే మనము పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. అటువంటిది ఇది ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశమైన ఈ ఈ విషయంలో ఇంతవరకు దాని మీద పోలీసు కంప్లైంట్ ఇవ్వకపోవడం టీటీడీ అధికారులే సమాధానం చెప్పాలి, దానికి ఎందుకు ఇవ్వడం ఇవ్వలేకపోయారని.
కొవ్వుతో తయారు చేసి నెయ్యి పంపించడం అనేది చాలా దారుణమైన చర్య ఇది. దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ జరగాలి, సిబిఐ ఎంక్వైరీ కూడా జరగాలి.
సిబిఐ
దీన్ని తక్షణం ఆ నెయ్యి సరఫరా చేసిన గవర్నమెంట్ ఏదైతే ఉందో దాంట్లో ధర్మారెడ్డిని కానీ అప్పటి చైర్మన్లు కానీ వీళ్ళందరి మీద చర్య తీసుకొని వాళ్ళని జైలుకి పంపించవలసిందిగా మేము కోరుతున్నాం ఈవో గారిని. అదేవిధంగా ఇవన్నీ జరగకపోతే మేము అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కాడ ధర్నాకి పూనుకుంటామని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు దేవస్థానంలో జరుగుతున్నటువంటి సమస్య మీద ఎందుకు నోరు మెదపలేకుండా ఉన్నారు? ఎందుకు దీని మీద చర్చా వేదిక ఎందుకు పెట్టడం లేదు? ఇంత దార్మిక సమస్య జరుగుతూ ఉంటే మేధావులందరూ ఏం చేస్తున్నారు?
ఆయనే పెట్టున్నాడంట కదా.
ఈరోజు హిందూ ధార్మిక సమస్య అని చెప్పుకున్నటువంటి నిరంతర కార్యక్రమాలు ఏదో విధంగా కార్యక్రమాలు చేస్తూ ఏదో విధంగా విమర్శలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ ఈరోజు ఒక ఐదేళ్ల క్రితం జరిగినటువంటి చిన్న సమస్యల మీద ఈరోజు దా ప్రపంచంలో గుర్తింపు పొందినటువంటి సమస్య మీద ఈ మేధావర్గం అంతా ఏం చేస్తూ ఉంది, ఏం ఆలోచిస్తూ ఉంది? ఇట చిన్న తప్పుని ఎందుకు ఈరోజు జరిగిందనే దాని మీద ఎందుకు నిశ్శబ్దతగా ఉండాలనేది మేమందరం కూడా ఆవేదన. దీని మీద అందరూ మేధావులు కానీ ధార్మిక సంస్థలు ఆలోచించాల్సింది మేము ఒకసారి ఆలోచిస్తాం.